ప్రభువును ప్రేరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, ప్రతిరోజు మన యొక్క ఆధ్యాత్మిక సామాజిక విశ్వాస జీవితాన్ని బలపరుస్తూ ప్రోత్సహిస్తున్న, మనల్ని ఆలోచింప చేయుచున్న ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ యొక్క వాగ్దాన వాక్య ధ్యానములు అనేకులకు అందించబడాలని, వారిని కూడా ప్రోత్సహించే విధముగా, ఆలోచింప చేసే విధముగా బలపరచగలవని విశ్వాసముతో ఈ ఛానల్ను అనేకులకు షేర్ చేయవలసిందిగా, వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవలసిందిగా, ప్రోత్సహించవలసిందిగా ప్రార్థనాపూర్వకంగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా మా అనుదిన ప్రార్థనలో మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను అని చెప్పడానికి సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. సరిగా ప్రత్యుత్తరమిచ్చువానికి దాని వలన సంతోషము పుట్టును, సమయోచితమైన మాట ఎంతో మనోహరము. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉండవలెనని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు, ఏమై ఉండుట దేవునికి ఇష్టమై ఉన్నది అని గ్రహింప చేయుట ఇక్కడ మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటుంది. ఎందుకనగా ఒక మనిషి తన అనుదిన జీవితములో సంతోషమును ఆనందమును అనుభవించడము అనేది అంత సులువైన విషయము కాదు. ఎందుకంటే భయముతోనో బాధలతోనో సంతోషము, నెమ్మది, సమాధానము లేక బ్రతుకుచున్నటువంటి బ్రతుకును మనం గమనిస్తూ ఉంటున్నాం. ఆ వ్యక్తులు లేదా మనందరము ఎందుకు సంతోషించలేకపోతూ ఉంటున్నాం, ఎందుకు ఆనందించలేకపోతూ ఉంటున్నాం, ఎందుకు నెమ్మదిని సమాధానమును అనుభవించలేకపోతున్నాం అనే విషయాన్ని గురించి ఆలోచన చేసినప్పుడు రెండు విషయాలు మనల్ని ఆలోచింపజేస్తూ ఉంటున్నవి. మొదటిది, మనము చేయుచున్నటువంటి పనిలో లేదా మనం మాట్లాడుచున్నటువంటి మాటలో సంతృప్తిని పొందకపోవడం.
రెండవది ఆలోచింప చేస్తున్నటువంటి విధం ఏంటనగా, తాను చేయుచున్న పనిలో కానీ మాటలో కానీ సత్యము లేదు అని, యథార్థత లేదు అని గ్రహించడం బట్టి ఆ వ్యక్తి కానీ ఆ వ్యక్తులు కానీ సంతోషానికి దూరము చేయబడతారు. రెండు విషయాలలో మనం చేసే పనిలో నిజాయితీ లేనప్పుడు మన సంతోషానికి యోగ్యులము కాదు. ఒకవేళ ఎంత పని చేసినప్పటికీ ఇది నేను నాకు తృప్తిని ఇవ్వలేదు అన్నప్పుడు కూడా మనం సంతోషించడము అనేది అసాధ్యం. ఎందుకనే జ్ఞాపకం చేస్తున్నప్పుడు ఒక ఎగ్జాంపుల్ మీ ముందు ఉంచాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. ఏంటంటే, ఒక వ్యక్తి లేదా ఒక వ్యవస్థ లేదా ఒక సమాజము లేదంటే ఒక సమూహము అనేది ఒక తప్పును, ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి, తెలియకుండా ఉండడానికి అనేకమైనటువంటి తప్పులను, అబద్ధాలను సృష్టించాల్సిన, వెదకాల్సిన, అనుసరించాల్సినటువంటి అవసరత ఏర్పడుతుంది. అదే వ్యక్తి కానీ, అదే వ్యవస్థ కానీ, అదే సమూహము కానీ తప్పును తప్పుగా విడిచిపెట్టేసి నీతిగా నిజాయితీగా చెప్పగలిగినప్పుడు ఈ తప్పులను వెదకడము కానీ, కప్పిపుచ్చడము కానీ, అనేకమైనటువంటి తప్పులు చేయడానికి కానీ అవకాశము లేనటువంటి దానిగా నిజాయితీగా నిటారుగా నిలబడగలుగుతుంది. దీని వలన, ఈ రెండు వ్యత్యాసాల వలన జరుగుతున్నటువంటి ఆ పరిస్థితులే మనిషిని మనిషిగా బ్రతికించలేకపోతున్నాయి. మనిషిలో మానవత్వమును నిలబడలేకుండా చేస్తూ ఉంటున్నాయి. తద్వారా జరుగుతున్నటువంటి పరిస్థితులను మనము ఆలోచింపచేసినప్పుడు, ఆలోచిస్తూ ఉంటున్నప్పుడు కుటుంబ బంధాలు తెగిపోతూ ఉంటున్నాయి. అబద్ధాలు చెప్పడం వలన, సత్యమును దాయడం వలన, సరి అయిన ప్రత్యుత్తరము సూటిగా చెప్పకపోవడం వలన కుటుంబ సంబంధాలు, మానవ విలువలు, వ్యవస్థల పట్ల ఉన్నటువంటి నమ్మకము ఆ అపహాస్యము చేయబడుతూ ఉంటుంది అండి, ఏలన చేయబడుతూ ఉంటుంది. తద్వారా జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే సంతోషించలేడు, సంతోషాన్ని అందించలేడు మనిషి. వ్యవస్థ తాను చేయుచున్నటువంటి పనిని బట్టి మేలుకరంగా ఉండలేదు, ఇతరులకు మేలు చెయ్యలేదు. ఇలాంటి ప్రమాదకరమైనటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఇదిగో సంతోషించలేని, సరి అయిన ఉత్తరం ఇయ్యలేని, జవాబు చెప్పలేని వ్యవస్థను బట్టి జరుగుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు వాగ్దానము గమనించినప్పుడు మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను రాజు మాట్లాడుచు తెలియజేయుచున్నటువంటి సత్యం ఏమిటంటే, సూటిగా సుత్తి లేకుండా, నీతిగా నిజాయితీగా, యథార్థంగా ఇతరులను మోసము చేయకుండా నిజాయితీ చెప్పడమే, నిజము చెప్పడమే వారి పట్ల, వ్యవస్థ పట్ల, చేయుచున్నటువంటి పనుల పట్ల మనం ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులము అని మనకు తృప్తి దొరుకుతుందండి. మనకు యథార్థమైనటువంటి సంతోషము దొరుకుతుందండి. ప్రేమను మనం అనుభవించగలుగుతాం అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. ఇలాంటి వ్యక్తి సుత్తి లేకుండా, అబద్ధాలు చెప్పకుండా, మోసములు చేయకుండా, కపటము మనసులో పెట్టుకొని పెదాలు ఒకటి మాట్లాడితే హృదయం ఒకటి ఆలోచిస్తూ ఈరోజు ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయండి. మనిషి ముంగడు వచ్చి తీయగా మాట్లాడతారు, మనిషి దగ్గర వచ్చి తీయగా ఒక వ్యవస్థ దగ్గరకు పోయినప్పుడు రేపే నీ పని అయిపోతుంది అని ఎన్ని అబద్ధాలు చెప్పుతూ మనము మన సంతోషాన్ని పాడు చేసుకుంటున్నామో మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ కూడా ఒక ప్రమాదం ఉంది. సరిగా సుత్తి సుత్తి లేకుండా సూటిగా చెప్పడము ఆ వ్యక్తుల వలన ఆ వ్యక్తులకు అంతగా ఈజీగా బతకడము అంత సులువైనది కాదు అండి. ఎందుకంటే వీరు ఎదిరించడము, ధైర్యముగా నిలబడము, ఎవరు ఏమనుకుంటే నాకేంది అని నిఠారుగా నిలబడినటువంటి జీవితానికి అనేక రకములైనటువంటి ప్రమాదాలు వస్తాయి. అబద్ధికులను మోసము చేసేటటువంటి వారిని, అన్యాయము చేసేటటువంటి వారిని, ఈ లోక సంబంధమైనటువంటి మైమర్పించేటటువంటి తీయటి మాటలు చెప్పేవానికి సపోర్ట్ చేసేవారు దొరుకుతారేమో కానీ సరిగా ప్రత్యుత్తరం ఇచ్చేటటువంటి వారికి సపోర్ట్ దొరకదండి. ఇది మానవ నైజాం, మానవ విలువలు దిగజారుతున్నటువంటి సమాజం. అలాంటి పరిస్థితులను మనం బ్రతుకుతూ ఉంటున్నాం. కాబట్టి ఎందుకు మానవ జీవితము సంతోషాన్ని, ఎందుకు ఒక కుటుంబము సంతోషాన్ని, ఎందుకు ఒక వ్యవస్థ ప్రజలలో నమ్మకాన్ని నిలబెట్టలేకపోతుంది అంటే అక్కడ మనం జరిగిస్తున్నటువంటి కార్యములలో కొన్ని విషయాలు మనల్ని ఆలోచింపజేస్తున్నది. మొదటిది, అందులో అబద్ధము కనిపిస్తూ ఉండవచ్చు, అందులో మోసములు కనిపిస్తూ ఉండవచ్చు, అందులో కపటములు కనిపిస్తూ ఉండవచ్చు. వాటి ద్వారా నింపబడడం ద్వారా, నటించడము ద్వారా ఎప్పుడు మనము సంతోషాన్ని అనుభవించలేనటువంటి స్థాయికి దిగజారిపోతున్నటువంటి వ్యవస్థలుగా, వ్యక్తులంగా మిగిలిపోతూ ఉంటున్నామేమో. సరి అయినటువంటి ఇలాంటి వ్యక్తులు ఇంకొక విషయము ఆలోచన చేసినప్పుడు కనీసము కంటి నిండా నిద్ర కూడా ఊరండి. ఎందుకంటే నేను చెప్పింది అబద్ధము అని, నేను చేసింది మోసము అని, నేను చేసింది అన్యాయము అని కంటి నిండా నిద్రపోని రాత్రులు గడుపుతున్నటువంటి వ్యక్తులు కూడా లేకపోలేరు. అందుకే ఈరోజు వాగ్దానం మనల్ని జ్ఞాపకం చేస్తూ దేవుడు బయలుపరుస్తున్నటువంటి విషయం ఏంటంటే, సరిగా నువ్వు ప్రత్యుత్తరం ఇచ్చుడు నేర్చుకో.
సరిగా మాట్లాడడం నేర్చుకో. ఎదుటి వ్యక్తి కుటుంబం ఎదుట, సమాజం ఎదుట ఇతరుల పట్ల సరిగ్గా ప్రవర్తించడము, మాట్లాడడం నేర్చుకో. నీ సంతోషాన్ని నీవే అనుభవించడానికి దేవుడు కృపనిస్తాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఉదయకాల సమయమున మనం మన జీవితాలను మన సంతోషానికి దూరము, ఆనందానికి దూరము, మనము చేయబడుతున్నటువంటి స్థితిగతులను మనము ఎందుకు సంతోషం ఆనందం కోల్పోతున్నాము, ఎందుకు జీవించట్లేదు సంతోషంతో ఆనందంతో అనే ఆలోచనను చేసినప్పుడు అనేక పరిస్థితులు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నప్పుడు ఏ పరిస్థితి నాకు ఆనందాన్ని సంతోషాన్ని దూరం చేస్తుంది అని గ్రహించి వాటిని తొలగించుకొని వాటి నుండి దూరం చేయబడుట, వాటిని నీ నుంచి నా నుంచి మన నుంచి దూరం చేసుకొని సంతోషాన్ని అనుభవించుట ఎంతో మంచిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇది దేవుని సంకల్పం కూడా. సరిగా ఉత్తరమియ్యి, నిజాయితీగా బ్రతుకు, యథార్థంగా జీవించు, నీకంటే సంతోషించేవాడు ఈ భూమి మీద ఎవరు లేరు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఒక మనిషిగా మేము సంతోషించలేకపోతున్నాము అంటే, ఒక వ్యక్తిగా ఒక కుటుంబముగా మేము సంతోషాన్ని, నెమ్మదిని, సమాధానమును అనుభవించలేకపోతున్నాము అంటే మేము ఎక్కడనో సరి అయిన ప్రత్యుత్తరం ఇయ్యలేని స్థితికి మేము దిగజారిపోయినాము. అబద్ధాలకు, మోసాలకు, అన్యాయాలకు, మేము ముఖస్థుతి చేసేటటువంటి మాటలకు, తీయని మోసపుచ్చేటటువంటి వ్యక్తిత్వాలకు మేము దిగజారిపోయినటువంటి పరిస్థితిలో ఉండి ఉన్నామేమో అని గ్రహించేటటువంటి ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే క్షమించి, కనికరించి లోపములను సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, ఇదిగో ఎన్నిసార్లు అడిగినా ఈరోజు నా జీవితంలో ఇది నెరవేరలేదు అని బాధను అనుభవిస్తున్నటువంటి బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. క్షమించండి, కనికరించండి, లోపములను బలహీనతలను సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఇది నా జీవితంలో జరగాలి అని ఎవరు ప్రార్థనా పూర్వకంగా నీ వైపు తేరి చూస్తున్నారో వారి మొరలను ఆలకించి నెరవేర్చి మహిమ పొందుమని, పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగ స్థితులను మీ దీవెనలతో ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడునిడి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.